ఇవిగోండి అంతకు ముందు ఇంతకీ వేసేసి వదిలేసింది, మేము పట్టించుకోలేదు వీటిని. మొత్తం ఖాళీ గుల్లల కింద గుల్లలు ఉన్నాయి, గుల్లలు అసలు ఏమి చూడాల్సింది అప్పుడు చూడలేదబ్బా.
ఇట్లంతా ఎండిపోయినాయి. వస్తున్నాయి కదా, చిన్నగా ఉన్నాయి కదా అని అలాగే వదిలేస్తారు.
అయ్యయ్యో
ఓ మూట, నిధుల మూట.
అలా
నేను ఆనేసి ఉన్నాను.
లేదు. చూసారా తేగలు ఇవి అయినాయి ఎందుకని
తేగ ఇదిగో
వంకర తేగలు, పొట్టు తేగలు. అదే ఏదేమైనా భూమి ఉంటేనండి పంటకి.
2, అబ్బో 3,
చూసారా నీరెడివి ఇవి.
ఇది నాలుగోది ఉంది ఇక్కడ.
తీ తీ నీరెడివి ఇవి. మేము అప్పుడు చూడకపోవడం, అయినా చూసినా ఉండకపోవచ్చులే, ఇప్పుడే ఇలా ఉన్నాయంటే మరి ఇవి నాకు అర్థం అవట్లేదు. సర్లే, ఏదో సరదా.
ఇదిగో 4. ఇవి వచ్చాయి
ఇదిగోండి ఏరు మొత్తం తాటి చెట్టు వచ్చేసిందేమో. ఇంతకీ ఇదంతా ఏరు. అదే ఇంతకీ చూసి ఉంటే నిరుడు బాగుండు, చూడలేదు.
కానీ ఇప్పుడు మంచిగా ఉన్నాయి కదమ్మా తేగలు.
అంటే ఇలాగే అండి, ఇంకా పెద్దగా ఉంటాయి, పొట్టు పొట్టుగా అలా వచ్చినాయి మరి. అంటే
అది ఇంకా ఎక్కువ భూమి ఉండాలి వీటికి.
మరి అంతే, భూమి ఉంటేనే
నేను అప్పటికే బోల్డ్ మట్టి వేసాను.
ప్లేస్ ఉంటేనే సరిగ్గా వస్తాయి. టబ్బుల్లో కన్నా ఎంత కష్టపడ్డా ఇలా నాటట్లకి ఇవి ప్లేసే ఉండాలి. అది చూసారు కదా,
ఏది ఎక్కడ పెట్టావు తేగలు?
కింద పెట్టిన.